K T V news కి స్వాగతం. కడప జిల్లా జమ్మలమడుగు మండలంలో నేడు గురువారం చేనేత కార్మికుల దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా మోరగుడి మూడు రోడ్ల కూడలిలోని మాజీ ఎమ్మెల్యే చేనేత నాయకులు కుండా రామయ్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బడిగింజల చంద్రమౌళి మరియు చేనేత ఐక్యవేదిక రాష్ట్ర ఉపాధ్యక్షులు కాట రామదాస్ ఆధ్వర్యంలో ర్యాలీగా జమ్మలమడుగు ఆర్డీఓ కార్యాలయం వరకు వచ్చి చేనేతల సమస్యలపై ఆర్డీఓ సాయిశ్రీకి వినతి పత్రం అందజేశారు.
మాల్స్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ముద్రా రుణాలు ఇవ్వాలి. అదేవిధంగా వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి అంటే ఇప్పుడు నేతన్న నేస్తం గతంలో గత ప్రభుత్వం దాదాపు ఎనభై ఏడు వేల మందికి గత ప్రభుత్వం వచ్చేసి అమలు చేసింది. చేనేతలకు చాలా ఉపయోగకరంగా పెట్టుబడి రాయితీ చాలా ఉపయోగకరంగా ఉండింది. అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా తప్పకుండా ఇరవై నాలుగు వేల రూపాయలు నేతన్న నేస్తం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాము. ప్రభుత్వాన్ని ఖచ్చితంగా వచ్చేసి ఇరవై నాలుగు వేల రూపాయలు ఇవ్వాలి. ఇస్తూ మరి అదేవిధంగా అనుబంధ కార్మికులు ఉన్నారు, చాలా మంది నూలు తిప్పేవాళ్ళు, రాటం చేసేవాళ్ళు, వీళ్ళు కూడా దాదాపు ఒక ఎనభై వేల మంది ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. కాబట్టి మొత్తం వెరసి లక్ష యాభై వేల మంది ఈ యొక్క ఈ ఈ పథకం కిందకి వర్తింపజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఎన్ఎస్డిసి నిధులు కూడా సెంట్రల్ గవర్నమెంట్ చాలా నిధులు ఉన్నాయి. ఈరోజు ఈరోజు ఉపయోగించుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి జమ్మలమడుగులో కూడా వచ్చేసి హ్యాండ్లూమ్ అండ్ హ్యాండీక్రాఫ్ట్స్ బజార్స్ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా జియోగ్రఫికల్ ఇండికేషన్ భౌగోళిక గుర్తింపు వ్యాపారాలు చేరకు ఇవ్వాలి. ఈ విధంగా చేసినప్పుడే చేనేతలకు గుర్తింపు వస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మరి ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా చట్టపరంగా మరి ఈ యొక్క అమలు చేయాలని చెప్పేసి సందర్భంగా ఈ యొక్క ఆర్డీఓ గారికి కూడా ఇప్పుడే వినతి పత్రం ఏర్పాటు చేయడానికి మేము కూడా రావడం జరిగింది, చేనేత అంతా రావడం జరిగింది. కాబట్టి వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అట్లా అమలు చేసిన పథకాలని రద్దు చేసుకుంటూ ఇప్పుడు చాలా వరకు నిర్మూలన అయిపోయినాయి. వాటిని అమలు చేయాలని చెప్పి మేము గట్టిగా అడుగుతా ఉన్నాం.